Mancherial జిల్లా Nennela మండలం potyala గ్రామానికి రోడ్డు లేక పిల్లనివ్వటం లేదని Nennel మండల బీజేపీ అధ్యక్షులు అంగలి శేఖర్ ఆరోపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి రోడ్డుపై వరి నాట్లు వేసి నిరసన తెలిపారు. మంచిర్యాల జిల్లా Nennel మండల కేంద్రంలోని potyala గ్రామానికి రోడ్డు లేక పిల్లనివ్వడం లేదని బీజేపీ మండల అధ్యక్షులు అంగలి శేఖర్ ఆరోపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి బురదమయంగా మారిన రోడ్డుపై నాట్లు వేసి నిరసన తెలిపారు. వృద్ధులు, రోగస్తులు, గర్భిణీ స్త్రీలు, పాఠశాలకు వెళ్లే పిల్లలు బురదమయంగా మారిన రోడ్డుపై నడిచే పరిస్థితి లేక చాలా అవస్థలు పడుతున్నారని ఆరోపించారు. దీనికి నిరసనగా రోడ్లపై నాటు వేసి ఆవేదన వ్యక్తం చేశారు. potyala గ్రామానికి రోడ్డు లేక ఎవరూ పిల్లనివ్వడం లేదని ఆరోపించారు. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించి గ్రామానికి తక్షణ నిధులు కేటాయించి బురద గుంతలను పూడ్చి రోడ్డు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nennel మండల్ మాజీ అధ్యక్షులు శైలేంద్ర సింగ్, Nennel మండల్ ఎస్సీ మోర్చా అధ్యక్షులు నల్లి తిరుపతి, మండల కార్యవర్గ సభ్యులు బొర్రల మోహన్, కొడిపే మహేందర్, సాగర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై. ఈరోజు Nennel మండలంలోని potyala గ్రామంలో రోడ్ల యొక్క పరిస్థితి చూడడానికి భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే నాలుగు నెలలకే ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షలు సీసీ రోడ్లకు, అదేవిధంగా డిఆర్డిఏ ద్వారా రెండు కోట్ల నిధులు రావడం జరిగింది మంచిర్యాల జిల్లాకి. కానీ ఇప్పటి వరకు కూడా రోడ్లు కొన్ని కొన్ని పల్లెలకు ఇంకా పూర్తిగా వేయలేకపోయింది గవర్నమెంట్. అదేవిధంగా గత ప్రభుత్వం కూడా సంపూర్ణంగా అన్ని గ్రామాలకు రోడ్లు నిర్మించలేదు. కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చినా కానీ అవి కొంత కొన్ని గ్రామాలకు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము ఒక్కొక్క ఇంటికి కూడా సీసీ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇక్కడ కొన్ని పల్లెలకు చూసుకున్నట్లయితే కనీసం నడవడానికి కూడా ఏదన్నా హాస్పిటల్ కానీ ఏదన్నా అత్యవసర పరిస్థితులకు పోదామంటే ఒక ఒక్క కిలోమీటర్ నడవడానికి కనీసం రెండు మూడు రెండు మూడు గంటల సమయం పట్టే విధంగా రోడ్లు ఉన్నాయి. దానికి నిరసనగా మేము రోడ్ల మీద నాటు వేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు కాకుండా గతంలో మా తండ్రి చేసిండు, మేం చేసినాం, మా ముత్తాతలు చేసిండు, మాకే ఎప్పటికీ ఈ యొక్క బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ మేమే ఉంటాము అని చెప్పుకోవడం పక్కకు పెట్టి తక్షణమే ఏ ఏ గ్రామాలలో రోడ్లు కానీ విద్యుత్ అంతరాయం కూడా మీ గతంలో అడిగి తెలుసుకున్నాం. ఈ గ్రామానికి రెండు నెలల క్రితం దాకా కరెంటు రాలేదు. అకాల వర్షానికి మే నెలలో కురిసిన వర్షానికి జూన్ నెల వరకు అంటే మే మొత్తం జూన్ మొత్తం కరెంటు లేకపోయే అంధాకారంలో వీళ్ళు ఉండడం జరిగింది. సో ఇలాంటి ఎక్కడైతే
వరి పంట కూడా మొత్తం పోయింది. దానికి కూడా ఇంత వరకు ఏమి ఇవ్వలేదు ఇంకా.
మే నెలలో అకాల వర్షానికి Nennel మండలంలో మామిడి తోటలు కానీ, ఆడమొగ అడ్లు కానీ, ఏ సంఘటనలు కానీ చూసుకున్నట్లయితే పరిహారం ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, కలెక్టర్ ప్రతినిధులు వచ్చి ఇక్కడ సందర్శించిండ్రు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకు రూపాయి ఇచ్చినట్టు లేదు. తక్షణమే రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా ఏ ఏ గ్రామాలల్లో ఇట్లాంటి పరిస్థితులను అంచనా వేసి రానున్న చిరు చిన్న చిన్న గాలి వర్షాలకే చిన్న చిన్న వర్షానికే ఇంత బురదమయమైందంటే రానున్న కాలంలో పదిహేను రోజులు ఇరవై రోజులు అకాల వర్షాలు కురుస్తాయి కాబట్టి మరింత బురదమయమయ్యే బురదమవుతుంది.
వర్షాలు ఎక్కువ కాకముందు
కాబట్టి తక్షణమే ఈ గ్రామాలకి మట్టి ద్వారానన్నా ఎట్లయినా రాకపోకలకు అంతరాయం కలగకుండా ఎంబడే నిధులు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ చెక్క పనులు ఏదన్నా వేసి.